లార్డ్, నా పేరు హైమావతి. నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. దేవుడు చాలా వస్తువులతో, మన చుట్టూ ఉండే వస్తువులతో కూడా మనతో ఎలా మాట్లాడతారో ఈరోజు నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. ఇదేంటో అందరికీ తెలుసా? ఏంటి స్కేలా? ఓ పెన్సిల్. ఈ పెన్సిల్ మనం ఎందుకు యూజ్ చేస్తాం? రాయడానికి, డ్రాయింగ్ వేయడానికి, ఇంకా చాలా చాలా వాటి కోసం యూజ్ చేస్తూ ఉంటాం. ఇలా ఉంటే ఈ పెన్సిల్ మనం యూజ్ చేయగలమా? ఈ పెన్సిల్ కంప్లీట్గానే ఉంది కదా, ఎందుకు యూజ్ చేయలేం మనం? ఇప్పుడు షార్ప్ ఎందుకు చేయాలి? చేయకపోతే ఏమవుద్ది అసలు? ఈ పెన్సిల్ మనం యూజ్ చేయాలంటే మనం షార్ప్ చేయాలి ఫస్ట్. అలాగే ఈ పెన్సిల్ని ఇప్పుడు షార్ప్ చేస్తేనే కదా రాయగలము, డ్రాయింగ్ చేయగలము. మన జీవితాన్ని కూడా దేవుని వాక్యంతో ఎప్పుడు షార్ప్ చేస్తూ ఉండాలి, దేవుని మాటలతో ఎప్పుడు వింటూ ఉండాలి. ఈ పెన్సిల్ నేను షార్ప్ చేసుకోను, నేను ఇలాగే ఉంటాను అంటే ఈ పెన్సిల్ మంచిగా రాస్తుందా? రాయదు. మనం ఎవరు యూజ్ చేయం కూడా. ఇది అసలు దేవుడు దీనికి ఏం పని ఇచ్చాడు? ఇది రాయడానికి, డ్రాయింగ్స్ చేయడానికి. కానీ ఒకవేళ ఇది రాయకపోతే దీన్ని ఎవరు యూజ్ చేయం. మన లైఫ్లో కూడా అంతే. మనం దేవుని చుట్టూ ఉండి దేవుని మాటలకు లోబడుతూ ఉంటే, దేవుడు ఏది చెప్తే అది చేస్తూ ఉంటేనే మన లైఫ్లో మన లైఫ్ని దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడో అది కంప్లీట్ చేయగలం. అలాగే ఇదేంటి, ఈ ఎరేజర్ని మనం ఎందుకు యూజ్ చేస్తాం? ఏదైనా తప్పు వస్తే చెరపడానికి యూజ్ చేస్తాం. మన లైఫ్లో మనం చాలా తప్పులు చేస్తాం. ఆ తప్పులు ఎవరు చెరుపుతారు? ఈ ఎరేజర్తో ఏదైనా తప్పు వచ్చినప్పుడు చెరిపినా సరే కొన్ని కొన్నిసార్లు అచ్చులు కూడా ఉండిపోతూ ఉంటాయి. కానీ మన జీవితంతో మనం దేవుడికి లోబడుతూ ఉంటే గనక దేవుడు మన తప్పులను ఏ విధంగా చేస్తాడంటే, మనం తూర్పు పక్క ఉంటే మన తప్పులను పడమటి వైపు వేస్తూ ఉంటాడు, మనం పడమటి పక్క ఉంటే తూర్పు వైపు వేస్తూ ఉంటాడు. అంటే మనకి అందనంత దూరంలో మన తప్పులను ఉంచుతూ ఉంటాడు. కాబట్టి మన తప్పులను ఎప్పుడు ఎవరికి అప్పగిస్తూ రావాలి? దేవునికి అప్పగిస్తూ రావాలి. దేవునితో చెప్తూ రావాలి, నా తప్పులన్నింటినీ క్షమించండి, ఇలాంటి తప్పులు మళ్ళీ నేను చేయనంత దూరంగా, అంటే తూర్పు పడమరకి ఎంత దూరమో అంత దూరంగా నా తప్పులను కూడా వేస్తూ రండేసే అని చెప్పేసి ఎప్పుడు ప్రార్థిస్తూ రావాలి. మరి ఇదేంటి, ఈ స్కేల్ ఎందుకు యూజ్ చేస్తాం? స్ట్రైట్ లైన్స్ కొట్టడానికి యూజ్ చేస్తాం. మన లైఫ్లో కూడా చాలామంది మనతో మాట్లాడుతూ ఉంటారు, కానీ ఎవరు కరెక్ట్గా మాట్లాడరు, చాలా తప్పుగా మాట్లాడతారు. చాలా అంటే వేరేగా మనతో ఒకలాగా, మన తర్వాత ఒకలాగా అలా మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం మాత్రం ఎప్పుడు మనకు సూటిగా మాట్లాడుతూ ఉంటుంది. మనం తప్పు చేస్తే తప్పు చేసామని చెప్తూ ఉంటుంది, మనం కరెక్ట్ చేస్తే కరెక్ట్ చేసామని చెప్తూ ఉంటుంది. ఎప్పుడు దేవుని మాటని ఎలా వినాలో, దేవునితో ఎలా నడుచుకోవాలో ఇవన్నీ మనం తెలుసుకుంటూ ఉండాలి. ఈ పెన్సిల్, ఎరేజరు, షార్ప్నరు, స్కేలు వాటి పనులు వాళ్ళు చేయకపోతే అవి ఇంకెందుకు పనికిరావు, ఎవ్వరం కూడా యూజ్ చేస్తూ రాము. కానీ మనల్ని కూడా అంతే, మనం దేవుడి మాటకు లోబడి దేవుడు మనల్ని ఎందుకు ఈ లోకంలోకి పంపించాడో అది తెలుసుకొని దేవుడి కోసమే బ్రతుకుతూ దేవుడి మాటలు అన్నీ వింటూ మన లైఫ్ని మొత్తం కంప్లీట్ చేసుకుంటూ రావాలి. అలా మనం అందరూ ఉండాలని కోరుకుంటూ thank you.